అయినా కూడా తీరని కల ఈ రోజుతో కూటమి ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఒక గొప్ప కార్యక్రమాన్ని గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారికి, ఈ వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, వేదిక మీద ఉన్న కార్యకర్తలు, అదేవిధంగా అక్క చెల్లెమ్మల అశేష జనం వచ్చిన అక్క చెల్లెమ్మలకు, మీడియా సోదరులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత భారీ ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తా ఉన్నాయి. ఈరోజు ఫస్ట్ మొదటి మొట్టమొదటిగా మనం చూస్తా ఉంటే ధర్మవరం గేటు దాదాపుగా సంవత్సరాలు తరబడి ఎంతో మంది ఎమ్మెల్యేలు కూడా అయిన తర్వాత కాలేని పరిస్థితుల్లో ఈరోజు మన ప్రభుత్వం ద్వారా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతూ ఉంది. గతంలో అండర్ పాస్ బ్రిడ్జి అయిపోయింది. ఆ ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఉత్తుత్తికాయ కొట్టాడు. అందరికి తెలుసా? ఉత్తుత్తికాయ ఉత్తుత్తికాయ కొట్టి అయిపోయింది, ధర్మవరం గేట్ అయిపోయింది అని చెప్పి చెప్పారు. అంజనా అంజనా ఉన్నారా? ఉత్తుత్తికాయ అది నిండుకాయ. ఈ రోజు మనం కొట్టేది నిండుకాయ కొట్టాము. ఈరోజు నడి సెంటర్లో మనం ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు కల నెరవేరింది. మన ప్రజలు, మన అందరికి కూడా ప్రజల కోసం ఇది సాయశక్తులు మనం కష్టపడి కష్టం అనేదాన్ని కూడా దాన్ని చెప్తా ఉన్నాం. కేవలం రైల్వే వాళ్ళు అండర్ పాస్ దేశంలో అన్ని రైల్వే గేట్లు ఉన్నాయి, వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న ఆ కుటుంబాలకి మనము ల్యాండ్ అక్విజిషన్ చేసి వాళ్ళకి డబ్బులు కట్టేయాలి. ఆ డబ్బు ఎంతంటే దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలు మనం కట్టేయాలి. అవి ఏమి చూడలేదు మా గతంలో, ఓన్లీ ఉత్తి కాయ కొట్టారు. కాయ కొట్టి దాన్ని దర్యాపులు కూడా చూడలే. ఏమిటి ఎలక్షన్ వచ్చింది, కాయ కొడితే అయిపోతుంది కానీ అందరూ ఓట్లు వేసేస్తారని చెప్పి వాళ్ళు నమ్మారు. అవన్నీ కూడా అందరూ కూడా తెలిసి, ఇది ఉత్తుత్తి కాయని అందరూ తెలిసి ఈ రోజు వాళ్ళందరినీ ఇంట్లో కూర్చోడే పరిస్థితి ఈరోజు గుంతకల్ పట్టణం ప్రజలందరూ కూడా ఈరోజు గమనించి వాళ్ళందరూ ఇంట్లో కూర్చోడే పరిస్థితి ఉంది. అవన్నీ కూడా మేము తెలుసుకొని దాదాపుగా ఈ కార్యక్రమాన్ని నెరవేర్చడానికి దాదాపుగా పద్దెనిమిది నెలలు మనకు పట్టింది. ఇది మున్సిపాలిటీ నుంచి ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు రెండు కోట్ల ముప్పై లక్షల మనం సమకూరిస్తే రైల్వే వాళ్ళు ఒక కోటి ఎనభై లక్షలు వాళ్ళు రైల్వే వాళ్ళు ఇస్తే నాలుగు కోట్ల రూపాయలు అక్కడ పోయిన బిల్డింగ్ అయితేనేమి, స్థలాలు అయితేనేమి పోయిన వాళ్ళకి నాలుగు కోట్ల రూపాయలు మనం ఇవ్వాలి. ఖచ్చితంగా అది పూర్తి చేసి ఈ రోజు భూమి అంటే ఈ రోజు మనం కొట్టాం. ఇది కూటమి ప్రభుత్వం ఈ రోజు మన ఎమ్మెల్యే గారు సాధించిన రోజు ఇది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. గుంతకల్ పట్టణంలో దాదాపుగా కర్నూలు జిల్లా నుంచి ఆరు నియోజకవర్గం నుంచి ఎం చంద్రబాబు నాయుడు గారు టికెట్ ప్రకటించిన తర్వాత ఎమ్మెల్యే గారు కొత్త ఎమ్మెల్యే, ఆయన ఎవరో ఆయన ఏమో అని చెప్పి రకరకాలుగా వాళ్ళు దేశాలు మాట్లాడారు. రౌడీ ఏదైనా రకాలుగా వాళ్ళు మాట్లాడిన తర్వాత కేవలం ఆశీర్వదించి మన గుంతకల్ పట్టణంలో ఉండే ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఈ రోజు గెలిపించిన దానికి మీరందరూ సహాయ సహకారంతో ఈ రోజు అభివృద్ధి కార్యక్రమం మేము అందరూ కూడా ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి మన గుంతకల్ పట్టణంలో మీరు కేవలం పద్దెనిమిది నెలల పరిపాలన చూడండి, గతంలో ఐదు సంవత్సరాల పరిపాలన మీరు చూడండి. పట్టణ ప్రజలందరూ కూడా ఈ ఉండే పట్టణ ప్రజలందరూ కూడా మీకు చెప్తా ఉన్నాం, గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం జరగలే. ఈ రోజు కేవలం పద్దెనిమిది నెలల్లోనే అన్ని వాళ్ళు ముప్పై ఏడు వాళ్ళు అన్ని రకాలుగా డ్రైనేజీలు, సీసీ రోడ్లు అన్ని కూడా మన ప్రభుత్వంలో ఈ రోజు డెవలప్మెంట్ జరగాలని జరిగింది. దాంతో కాకుండా వాటర్ సమస్య కూడా చాలా ప్రాబ్లం ఉంది. గతంలో మనకి ఎస్ఎస్ ట్యాంక్ నుంచి ఒక పైప్ లైన్ పోవాలి. ఆ పైప్ లైన్ రైల్వే రైల్వే ట్రాక్ దాటి అవతలకి వెళ్ళాలి. అవతలకి వెళ్ళాలంటే దాదాపుగా ఆ అండర్ పాస్ గేట్ల నుంచి వెళ్ళిపోవాలంటే దాన్ని పనిచేసే కాంట్రాక్ట్ కూడా రారు. ఆ కాంట్రాక్ట్ మేము ఒప్పించి పిలంపించి ఆ రెండు ట్రాక్ దాటేటట్టు ఆ పైప్ లైన్ వేసించిన తర్వాత దానివల్ల రెండు రెండు ప్రాంతాలకి నీళ్ళు ఇచ్చే అవకాశం కలిగింది. రెండు ప్రాంతాలంటే ఎస్ఎన్ పేట్, గౌతమి నగర్, ఇది మున్సిపల్ బాయ్స్ హై స్కూల్. ఆ రెండు ట్యాంకర్లు వరకు కట్టారు. అమృత్ స్కీమ్ వన్ వేలు కట్టారు. దాదాపుగా అప్పుడు మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పదిహేడులో ఆ ట్యాంకులు కట్టారు. కానీ దానికి నీళ్ళు లే. ఇంతవరకు కూడా ఎవరు ప్రయత్నం చేయలే. ఐదు సంవత్సరాలు వృధాగా కూర్చొని ఐదు సంవత్సరాలు ఏమాత్రం కూడా పని చేయకోకుండా ఆ ట్యాంకులు నీళ్ళు వెళ్ళుకోకుండా అది చేయలే. మనం వచ్చిన తర్వాత ఆ పైప్ లైన్ కంప్లీట్ చేసి దానికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం మన ప్రభుత్వం, మన ఎమ్మెల్యే ద్వారా ఈరోజు సాధ్యమైంది. అవన్నీ కూడా ప్రతి దినం ప్రతి దినం మనం అభివృద్ధి అభివృద్ధి కోసమే మనం పనిచేస్తాము. ఈ రోజు చూడండి, మన పట్టణానికి ఈ రోజు దాదాపుగా నలభై రెండు కోట్ల రూపాయలు మనీ గ్రాంట్ వచ్చింది. అదే వాటర్ కనెక్షన్ గతంలో గతంలో ఏమైతే పెండింగ్ లో ఉన్నది అది ఈ రోజు మనం కూడా నలభై రెండు కోట్ల రూపాయలు తెచ్చాం. ఏఏబి వర్క్ అని చెప్పి గుత్తికైతే నూట యాభై కోట్లు, మన గుంతకల్ పట్టణానికి నలభై రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. అది వాటర్ స్కీమ్ ద్వారా నలభై రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. అంటే పెండింగ్ లో ఉన్న ఎక్స్టెన్షన్ ఏరియాలు కొత్త ఏరియాలు అయినప్పుడు అక్కడ నీళ్లు సమస్య ఉందని చెప్పి దాన్ని కూడా నలభై రెండు కోట్ల రూపాయలు కూడా మనం శాంక్షన్ చేయించాం. కేవలం పద్దెనిమిది నెలల్లోనే ఇంత అభివృద్ధి కార్యక్రమం మనం చేశాం. అదే కాకుండా ఈ రోజు మన స్పెషల్ గ్రాంట్ అనేది యాభై కోట్ల రూపాయలు డైనీకే వచ్చింది. యాభై కోట్ల రూపాయలు మన డైనీకి మొత్తం సిటీ ఎక్కడ డ్రైనేజ్ ఉన్నావో, పెద్ద పెద్ద డ్రైనేజ్ ఉన్నావో, చిన్న డ్రైనేజ్ ఉన్నావో అవి కూడా యాభై కోట్ల రూపాయలు స్పెషల్ గ్రాంట్ మనకి రిలీజ్ అయింది. త్వరలోనే అది డిపిఆర్ రెడీ చేసి ఆ టెండర్ కూడా తీసే కార్యక్రమం మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సేవ చేసే కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. ఇవన్నీ కూటమి ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. ఇది మనసున్న ముఖ్యమంత్రి ప్రభుత్వంలో జరుగుతా ఉందని చెప్పి మనందరూ అక్క చెల్లెమ్మలు కూడా తెలుసుకోవాలి. మీరందరూ కూడా మరి గతంలో ఐదు సంవత్సరాలు మీరందరూ కూడా ఆ పరిపాలన చూశారు. ఆ పరిపాలనలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం జరిగినా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు నారా లోకేష్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ రోజు మన రాష్ట్రానికి లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి ఇండస్ట్రీలు ఏర్పాటు చేసి మనం చదువుకున్న మన పిల్లలకి ఉద్యోగాలు ప్రతి ఇంటికి ఒక ఉద్యోగాల అవకాశం కల్పించే ఏకైక నాయకుడు మన నారా లోకేష్ గారిని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఉద్యోగాలు అంటే పదివేలు కాదు, ఇరవై వేలు కాదు, ఇరవై లక్షల ఉద్యోగాలు త్వరలోనే ఈ మూడు సంవత్సరాల్లోనే మన అందరు పిల్లలందరూ కూడా ఉద్యోగాల అవకాశాలు కల్పించే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనయుడు నారా లోకేష్ అన్న గారు తీసుకొచ్చారు. కానీ మీరందరూ కూడా ఐదే ఐదు సంవత్సరాల పరిపాలన మీరందరూ చూశారు. కేవలం పద్దెనిమిది నెలల పరిపాలనలో కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. కాబట్టి ప్రతి ఒక్క చెల్లెమ్మలు కూడా మంచి అవకాశాలు ఈ రోజు ఉచిత బస్సు, ఉచిత సిలిండర్లు, ఈరోజు మన అవ్వదాతలకి నాలుగు వేలు రూపాయలు పింఛన్, ఈరోజు వికలాంగులకి ఆరు వేలు పింఛను, వడ్డీకే పరిమిత అయిన పదహైదు వేలు పింఛను, ఇవన్నీ కూడా మన ప్రభుత్వంలో ఈ రోజు గుంతకల్ మన నియోజకవర్గంలో వాళ్ళు ఏదైతే కూడా హాస్పిటల్ వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళ ఖర్చులు పెట్టుకొని లక్ష రెండు లక్షల రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే ఆ నిరుపేద కుటుంబాలకి వాళ్ళ అప్పుల పాలై వాళ్ళు చూపించుకున్న తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన గుంతకల్ నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా దాదాపుగా మూడు కోట్ల రూపాయలు ఈ రోజు తెచ్చిన ఘనత మన గుంతకల్ ఎమ్మెల్యే గారిని ఈ సందర్భంగా మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఏదైనా కూడా మంచి పని మంచిగానే మనం చెప్పాలి. ఏ ప్రభుత్వం మంచి పని చేస్తుందని చెప్పి మీరందరూ కూడా అక్క చెల్లెమ్మలు ఇవన్నీ కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీరందరూ కూడా పొద్దు నుంచి లేట్ అయిందమ్మా, కేవలం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ పది నిమిషాలు ముందు చేసి అందరూ కూడా ఆ గెస్ట్ హౌస్ అందరూ కూడా మీరు పూర్తి చేసి వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు.